హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఆకాశవాణి కథామాలికకి స్వాగతం. నేను మీ అర్చన. మనం barrister parvateesam కథను వింటున్నాం కదండి. కథ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బాగా నచ్చిన వాళ్ళకి షేర్ చేసి ఒక్క లైక్ చేయండి. కథ ఏమైంది అనేది ఇప్పుడు చూద్దాం. నేను బహిర్దేశం నుంచి అనగా విదేశాల నుండి వచ్చిన తర్వాత మా బంధువర్గాన్ని ఎవరినీ చూడలేదు. నర్సాపురానికి సమీపంలోనే ఓ చిన్న పల్లెటూరులో మా పినతల్లుంది. ఆమెను చూడడం వలనని కుతూహలం కలిగి మా అమ్మతోటి చెప్పి ఉదయాన్నే లేచి అక్కడికి వెళ్ళాను. అదొక మారుమూల గ్రామం కావడం చేత నాగరికత చాలా తక్కువ. నేను వస్తున్నానన్న మాట ఎవరో గ్రామస్తులకు ఎరుకుపరిచారు. ఆ మాట వినగానే ఊరంతా వీధిలోకి విరగబట్టారు. అందులోనూ ముఖ్యంగా స్త్రీ విభాగం. సీమకు వెళ్ళిన మనిషి ఎలా ఉంటాడో, అతను కూడా దొరలాగా తెల్లగా పాలిపోయినట్లుంటాడా, వాడేం కట్టుకుంటాడో, మన మోస్తరుగా పంచి కట్టుకుంటాడా, లేక దొరల మోస్తరుగా సూటు హేటు బూటు ఉంటాడా, వాడు మనలానే మన భాషలో మాట్లాడతాడా, లేక మాతృభాష మర్చిపోయి ఇంగ్లీష్లో మాట్లాడతాడా, ఇంకా అనేకం వెర్రి సందేహాలు తోచి నన్ను చూస్తే ఈ సందేహాలన్నీ కాకపోయినా కొన్నైనా తీరుతాయి కదా అని నా రాకను ఎదురు చూస్తూ నా వేషభాషల విషయంలో మార్పును గురించి పందాలు వేసుకుంటూ కూర్చున్నారు. తనకెవరు చెప్పారో చెప్పలేదో కానీ నేను సీమలో ఒక దొరసాన్ని పెళ్లి చేసుకున్నానని, దాన్ని ఇక్కడికి తీసుకువచ్చి చెన్నపట్నంలో దాచానని రూఢైన వార్త తనకు తెలిసిందని ఒక బుద్ధిమంతుడు పుకారు పుట్టించాడు. అందుచేతను వాళ్ళు మరీ ఆదుర్దాగా నా రాకకు ఎదురు చూశారట. ఇంతకు ఒకవేళ ఆ దొరసాని కూడా వస్తుందేమో, అది తెల్లగా ఉంటుందో, మన వాణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత కొంచెం రంగేమైనా తగ్గిందో, అసలేం కట్టుకుంటుందో, మన వాళ్ళకి మళ్ళీనే అన్నీ ఇలాగే ఉంటాయో ఉండవో, ఎలాగైనా ఒకసారి చూస్తే బాగుండును అనుకుంటూ యువక హృదయాలు దడదడ కొట్టుకోసాగినాయి. ఇదంతా నాకు తర్వాత తెలిసిన విషయం. నేను ఆ రోజు ఉదయం సుమారు 8 గంటలకి ఆ ఊరు చేరాను. గ్రామంలో అడుగు పెట్టేసరికి గ్రామస్తులు కొత్తవాడిని ఇట్టే పసిగడతారు. నన్ను ఊరు పొలిమేరనే ఎవరో చూసి ఊళ్ళోకి పరిగెత్తుకుని వచ్చి నా రాక క్షణాల్లో ఊరందరికీ ఉప్పందించాడు. నేను గ్రామంలో అడుగుపెట్టడానికి చూడండి మహాప్రభో, ఏ కలెక్టర్నో గవర్నో చూడడానికి వచ్చినట్లు ఊరు ఊరంతా విరగబడి బారులు తీర్చి నిలబడ్డారు. దారి పక్కన కొంచెం వయసు చెల్లిన స్త్రీలంతా ఉభయపక్షాల వారు అనగా ప్రస్తుత సువాసీనులు, పూర్వ సువాసినులు కూడా అరుగుల మీద నిలబడ్డారు. పడుచు పిల్లలు, కొత్త కోడళ్ళు గుమ్మాల్లోనూ కిటికీల దగ్గరగానూ నిలబడ్డారు. ఇంతమంది ఇలా ఎందుకు నిలబడ్డారో నాకు మొదట తెలియలేదు. ఎవరో కొందరు నా పక్కన వెనుక నాతో పాటు అడుగులు వేస్తున్నారు. ఇంతమంది స్త్రీ పురుషాదులు ఇలా ఎందుకు నిలబడ్డారో నాకు అర్థం కాక నా సరసన నడుస్తున్న పెద్ద మనిషిని ఎవరైనా అధికారులు వస్తున్నారా అండి ఈవేళ అని అడిగాను. ఇలా ఇంతమంది గ్రామంలో ఉన్నవారంతా బారులు తీర్చి నిలబడ్డారేమిటి అని అడిగాను. ఎవరు రావడం ఏమిటి, మిమ్మల్ని చూడ్డానికే అన్నాడాయన. ఆ మాట విని ఛాతీ వెడల్పోయినట్టు నేను 4 అంగుళాలు పొడవెదిగినట్లు చూస్తూ గ్రామస్తులు అర్పించే జోహారులు అందుకుంటూ ఎలాగో మా వాళ్ళ ఇల్లు చేరుకున్నాను.
లోపలికి వెళ్ళి యోగక్షేమాలు అడిగి వాళ్ళు అందించిన నీళ్లతో కాళ్ళు చేతులు కడుక్కొని మండువా వాకిట్లోకి వచ్చేసరికి సావిడి నిండా అరుగుల నిండా జనం, అన్ని రకాల వారు, అన్ని వయసుల వారు కిటకిటలాడుతూ కూర్చున్నారు. ఎందుకలా కూర్చున్నారనుకున్నాను. కొంపతీసి ఇప్పుడేమన్నా ఉపన్యాసం ఇమ్మంటారేమోనని భయపడ్డాను. కానీ వాళ్ళ ధర్మమా అని మాట్లాడకుండా నాకేసి నిదానంగా చూస్తూ అలాగే కూర్చున్నారు. 2-3 నిమిషాల తర్వాత ఒక ముసలాయన నెమ్మదిగా గొంతు సవరించుకుని, శాస్త్రులు గారు చాలా అదృష్టవంతులు అని ఆరంభించారు. అనగా మా నాన్నగారు. వారికేమండి ఇటువంటి కుమారుడు అని ఇంకొకడు అందుకున్నాడు. ఆ నెమ్మది, ఆ సగుణ సంపత్తి అని ఇంకొకరు. ఇలా రకరకాలుగా కొంతసేపు నన్ను స్తోత్రం చేశారు. నాకు ఓ పక్కన నవ్వు, మరో పక్క సిగ్గును. చచ్చి చెడు ఎలాగో ప్రాణాలు ఒగ్గబట్టి రాచపెళ్లి కొడుకుల కొయ్యబారిపోయి అలాగే కూర్చున్నాను. అక్కడి నుంచి ఒకరొకరే ఏదో వెర్రి ముర్రి ప్రశ్న అడగడం ఆరంభించారు. అయితేనండి అక్కడ కూడా ఇక్కడలానే ఉంటుందా అండి అని, వాళ్ళు బట్టలు కుట్టుకుంటారా అండి అని ఒకతను. కట్టుకుంటారయ్యా, కట్టుకోకపోతే చూడలేక మనము చలి భరించలేక వాళ్ళు చచ్చిపోతారు అన్నాను. అది కాదండి, వాళ్ళు మనకు మళ్ళీనే పంచెలు చీరలు కట్టుకుంటారా లేకపోతే అవేవో తొడుక్కుంటారా అన్నాడు. అయ్య బాబయ్య బాబు, మరైతే ఎలాగండి, తమకి మట్టుకు సెలయి లేదా అన్నాడు. వెయ్యకపోవడం ఏం కర్మ, నేను గజగజలాడిపోయాను. వెంటనే ఆ దేశ పద్ధతిని 2 సూట్లు కోట్లు వగైరా కుట్టించుకున్నాను. మనలో మనమాట. అసలు ఏమీ కట్టుకోకుండా ఉండే చోట్ల కొన్నున్నాయి, ప్రపంచంలో లేకపోదు అని అన్నాను. అయ్య బాబోయ్, మరి అక్కడైతే అంతా ఆడా మగ అందరూ అంతేనా అండి అన్నాడు గుండెలు బాదుకున్నట్లు. వాడి వైఖరి చూసి నవ్వుకుని వాడికి ఏదో రహస్యంగా నా దగ్గరికి వచ్చి ఆ ఊరేదో తెలుసుకుని అక్కడికి ప్రయాణం కట్టేట్లున్నాడు అనుకున్నాను. అది చాలా వేడి దేశం కాబట్టి వాళ్ళు అడవి జాతి వాళ్ళు, అనాగరికులు, ఇంకా సిగ్గుని శరీరాన్ని కొన్ని భాగాలు గుప్తంగా దాచుకోవాలని వాళ్ళకి తెలియదు. అందుచేత వాళ్ళకేమీ ఎబ్బెట్టుగా ఉండదు అన్నాను. ఈ ధోరణి కొంత మార్చవలనే ఉద్దేశంతో ఒక పెద్ద అతను, బాబు అక్కడ వర్షాలు కురుస్తాయా అండి అన్నాడు. ఆ అన్నాను. అయితే మనకు మళ్ళీ పాడి పంట అవి ఉంటాయన్నమాట. అస్సబ్బా అని ఆశ్చర్యం వెల్లడించాడు. అయితే బాబయ్య, నేను వెర్రిముండావాడిని, తెలియక అడుగుతున్నాను కానివ్వండి, అక్కడ కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారా అండి అని అన్నాడు. నాకు ఒళ్ళు మండింది. పెళ్ళిళ్ళు గర్భధానాలు సమస్తము చేసుకుంటారు, పిల్లలు కూడా పుడతారు అన్నాను. అయితే ఆ పిల్లలు కూడా ఇంగ్లీష్లో మాట్లాడతారు కాబోలేండి, అయినా అంత పుట్టినప్పటి నుంచి ఎంత దొరలైతే మట్టుకు ఇంగ్లీష్ ఎలా వస్తుందో అని అతను అనగానే అతనితో పాటు అంతా ఆశ్చర్యపోయారు. ఈ ప్రశ్నలన్నీ మా ఊరు వాళ్ళు అడిగారు, ఏ ఊరు వాళ్ళు ఇంకా ఇలాంటివి అడుగుతారు కాబోలు అనుకుంటూ వారి అమాయకత్వాన్ని నేను కొంచెం నవ్వుకున్నాను. వారు పాపం అడగవలసిన ప్రశ్నలు ఇంకా అనేకం ఉన్నా ఆ రోజుకు అంతా సెలవు తీసుకున్నారు. ఇలా రోజు వచ్చి ఇక్కడున్న వాళ్ళు నన్ను చిత్రవద చేశారు. ఏమిటి అని హడలిపోయాను. మరునాడు లేచి స్నానానికి చెరువు దగ్గరికి వెళ్ళాను. అక్కడ కొందరు యువతలు తలొక బిందె చంకన పెట్టుకొని వయ్యారంగా వచ్చారు. నన్ను చూసి సిగ్గుపడి కొంచెం దూరంగా ఒక్క క్షణం నుంచుని వాళ్ళు నెమ్మదిగా నీటిలోకి దిగారు. వాళ్ళ వయ్యారము, వాళ్ళ సౌందర్యము, వాళ్ళ లజ్జ చూస్తూ ముగ్ధుణ్ణై మన పల్లె పడుచుల్లో కూడా ఇంత లావణ్యము నాజూకు ఉన్నదా అని ఆశ్చర్యపోతూ నీళ్లలో నెమ్మదిగా అటు ఇటు ఈదుతూ తేలుతూ మునుగుతూ కాలయాపన చేయడం మొదలుపెట్టాను.
ఆడవాళ్లంతా స్నానాలు చేసి కబుర్లు చెప్పుకుంటూ మందహాసాలతో నెమ్మదిగా ఇళ్లకు బయలుదేరారు. వీళ్ళింత చిన్నతనంలో ఇంత బరువు బిందెలు ఎత్తుకుపోతూ ఉంటే నాకు మనసు చివుక్కుమన్నది. పోనీ ఆ బిందెలు నేనెత్తనా అందామనుకున్నాను. కానీ నేను మట్టుకు ఎన్ని బిందెలు మోసుకుపోగలను, ఎంతమంది చంకలకు అందిస్తూ నిలబడగలను. అందుకని ఊరికే జాలిపడుతూ మౌనంగా వాళ్ళ కేసు చూస్తూ నీళ్లల్లో నిలబడ్డాను. అందరూ గట్టు మీదకి వెళ్లారు. ఒక అమ్మాయి మట్టుకు సుమారు 16 ఏళ్లుంటాయి. పలచగా కుందనపు బొమ్మలా ఉంది. పాపం ఆ అమ్మాయి బిందె ఎత్తుకోలేక ఎంతో అవస్థపడుతూ ఉంది. కాస్త చెయ్యమని తోటి వాళ్ళని పిలిస్తే వినిపించుకోకుండా ముందుకు సాగుతున్నారు. నాకు ఆ పిల్లని చూస్తే జాలేసింది. ఆలోచించకుండా ఒక్కడుగు ముందుకేసి, ఉండమ్మా నేను సాయం చేస్తా అన్నాను. ఆ అమ్మాయి ముఖం సిగ్గుతో కందగడ్డలా ఎర్రబడింది. వద్దని అనవలెనని ప్రయత్నించింది. కానీ నోట మాట రాలేదు. నిశ్శబ్దంగా పెదాలు మటుకు కదిలాయి. నేనదేది గమనించినట్టు ఓ పక్కకు బిందె పట్టుకొని భుజం మీదకి ఎత్తుకోవడానికి సాయం చేశాను. గత్యంతరం లేక హడిలిపోతూ ఆ అమ్మాయి నా సహాయంతో బిందెను భుజాన అమర్చుకుంది. ఆ బిందె భుజానికి ఎత్తేటప్పుడు నా చెయ్యి పొరపాటున ఆమెకి తగిలింది. పాపం ఆ పిల్ల గజగజలాడిపోయింది. బిందె కింద పడేస్తుందేమో అన్నంత భయం వేసింది నాకు. ఈ పిల్ల రావడం లేదేమో అని తోటి వాళ్ళందరూ ఒక్కసారి వెనక్కి తిరిగి చూశారు. నేను బిందె పట్టుకుని సాయం చేయడం చూసి నిర్ఘాంతపోయారు. ప్రపంచమంతా ఒక్కసారి చైతన్యం ఉడిగిపోయినట్లయింది. ఈ పిల్లను ఉద్దేశించి సీతా అని కేక వేసింది ఒక అమ్మాయి. హడలిపోతూ ఈ పిల్ల తల వంచుకొని గబా గబా నడిచింది. ఇంకేముంది, క్షణంలో ఈ వార్త గాలిలో పాకిపోయింది. నా మీద సదాభిప్రాయం కొంత తగ్గింది గ్రామానికి. దీంతో ఊళ్ళో రెండు పార్టీలు ఏర్పడ్డాయి. పెద్దవాళ్ళు స్త్రీ పురుషులంతా ఒకటి, కుర్రకారంతా ఒకటి. వాళ్ళు నా పక్షాన అన్నమాట. వాళ్ళందరికీ నా మీద ఒక విధమైన అభిమానం ఏర్పడింది. కుర్రకారులో మగవాళ్ళ అస్తమానం నాతోటే కాలక్షేపం. నేను ఆ కబుర్లు ఈ కబుర్లు చెబుతుంటే, అందులోనూ విదేశాల్లో ఆడవాళ్ల సంగతులు వర్ణిస్తుంటే వాళ్ళకు మరీ హుషారుగా ఉండేది. ఇది జరిగిన 1-2 రోజుల తర్వాత మళ్ళీ చెరువు దగ్గర నేను మరికొందరు కుర్రాళ్ళు స్నానాలు చేస్తున్నాం. ఆడవాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది తొందరగా స్నానాలు చేసి నీళ్లు తీసుకెళ్తున్నారు. నేను ఒళ్ళు తుడుచుకుంటూ ఉన్నాను. ఇంతలో ఒక విద్యతో సుమారు 25 ఏళ్ల మనిషి నా వైపు తిరిగి కేకేసి ఒక మందహాసం విసురుతూ సిగ్గును అభినయిస్తూ, కాస్త ఈ బిందె ఎత్తుదు నాయనా, నాకు చెయ్యి బొత్తిగా స్వాధీనం లేకుండా ఉంది అన్నది అర్ధోక్తితో. అంతమంది ఆడవాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళెవ్వళ్ళని సాయం అడగకూడదా అనుకున్నాను. నేను వస్తున్నాను అన్నది నెమ్మదిగా ఒక ఆవిడ. నాకేమీ తోచక ఒక్క క్షణం తటపటాయించాను. ఏమబ్బాయి, దిక్కుమాలిన దాన్ని అవసరానికి ఆసరా అడిగాను కదా, కాస్త చెయ్యి వేయకూడదు? అవును, నేనేమి చిన్నపిల్లనా, చక్కని దాన్నా అన్నది సన్నాయి నొక్కులు నొక్కుతూ. అమ్మ నీ తస్సగొయ్యా, ఎంత మాట అన్నావు అనుకొని ఆవిడ కోరిన సహాయం చేశాను. ఊళ్ళో ఆవిడ చాలా ప్రసిద్ధురాలని, గ్రంథసాంగురాలని నాకు తర్వాత తెలిసింది. ఇంకేముంది, నా ఖ్యాతి ఈ దెబ్బతో గ్రామం నాలుగు దిశలు వ్యాపించింది.
కానీ నా స్నేహితులు మటుకు నన్ను విడిచిపెట్టలేదు. నా ధైర్యసాహసాలు మెచ్చుకుని నాకు మరింత సన్నిహితులైనారు. వాళ్ళ ప్రోత్సాహం మీద 1-2 ఉపన్యాసాలు కూడా ఇచ్చాను. ఆ ఊళ్ళో స్త్రీలకు కూడా ప్రత్యేకించి ఏదో ఒక ఉపన్యాసం ఇమ్మన్నారు. అలాగే వాళ్లకు చెప్పవలసిన విషయాలు చాలానే ఉన్నాయి కాబట్టి స్త్రీలకు వేరే సభ ఏర్పాటు చేయమన్నాను. మా మిత్రుడు ఆ సభ ఏర్పాటుకు ఎంత ప్రయత్నం చేసినా పడుచువాళ్లను పంపడానికి పెద్దవాళ్ళు ఎవ్వరూ ఒప్పుకోలేదు. ఇక ముసలివాళ్లకు ప్రత్యేకించి నేను చేయవలసిన వేదాంత బోధనలేమీ లేవు, పొమ్మన్నాను. అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను విడిచి వెళ్ళకుండా 24 గంటలు నా నీళ్ళలో తిరుగుతూ ఉండేవాడు సత్యం అనే కుర్రాడు. నేను అస్తమానము వాళ్ళింటికి వెళ్తూ వస్తూ ఉండేవాడిని. అతను బిఏ పాస్ అయ్యాడు. ఆధునిక భావాలు చాలా కలవాడు. అతని భార్య చక్కని చుక్క. ఆమె అంటే అతనికి అమితమైన ప్రేమ. ఆవిడకు చాలా స్వతంత్రం ఇచ్చేవాడు. తల్లికి ఎంత మాత్రమూ ఇష్టం లేకపోయినా ఆ భార్యాభర్తలిద్దరూ ఏమీ అరమరికలు లేకుండా నాతో చాలా చనువుగా ఉండేవారు. ఒకరోజు మధ్యాహ్నం వారింట్లో కూర్చున్నాను. ఆ పూట ఆ అమ్మాయి పుట్టింటికి వెళుతూ ఉన్నది. రెండెడ్ల బండి వీధిలో నిలబడి ఉన్నది. మోటా ముల్లే కట్టుకుని ఆవిడ లోపల సిద్ధంగా ఉంది. ఆ అమ్మాయి భర్త నేను సామాను బండిలో పెట్టాము. మీకు కూడా ఎందుకండి ఈ శ్రమ అంటూ అతను చాలా మొహమాటం కూడా పడ్డాడు. ఇంకొకటి రెండు వస్తువులు ఉంటే తేవడానికి అతను లోపలికి వెళ్ళాడు. బండి ఎక్కడానికి ఆ అమ్మాయి వీధిలో బండి దగ్గరికి వచ్చింది. అత్తగారు వెనకాల గుమ్మం దగ్గర నిలబడింది. ఇరుగు పొరుగు వాళ్ళు కొంతమంది, ఎదుట ఇళ్లవాళ్ళు, పక్క ఇళ్లవాళ్ళు, స్త్రీలు చాలామంది వాళ్ళ వాళ్ళ అరుగుల మీద నిలబడ్డారు. నేను బండి దగ్గరనే ఉన్నాను. ఆ అమ్మాయి బండి ఎక్కాలని 2-3 సార్లు ప్రయత్నించి ఎక్కలేక అవస్థపడుతుంది. కుర్చీపీట తీసుకురమ్మని అత్తగారు లోపల నున్న కొడుకును కేకేసింది. ఎందుకమ్మా ఎక్కు, నేనున్నానుగా అని క్షణంలో అత్తగారు ఆ అని వారించడానికి కూడా వ్యవధి లేకుండా నేను వెనక నుండి అమాంతం ఆ అమ్మాయి నడుం పట్టుకుని బండిలోకి ఎక్కించాను. ఇలా జరుగుతుందని అక్కడున్న ఏ ఒక్కరూ ఊహించలేకపోయారు. నేను అనాలోచితంగా పాశ్చాత్య పద్ధతిలో ఆ అమ్మాయి నా చెల్లెలో మరో సన్నిహిత బంధువు అయినట్లు భావించుకుని ఈ సహాయం చేయవలనని తోచి అలా చేశాను. అత్తింటి కాపురం చేస్తున్న పిల్ల సొంత చెల్లెలైనా అలా ఎత్తుకని బండెక్కించడం మన పద్ధతులకు విరుద్ధమన్న సంగతి ఆ క్షణంలో నేను విస్మరించాను. అది నా వల్ల వచ్చిన పొరపాటు. పిల్ల సిగ్గుతోనూ భయంతోనూ నోరెత్తలేకపోయింది. అత్తగారు అగ్నిహోత్రమైపోయింది. ఇరుగు పొరుగు వారంతా ఏకగ్రీవంగా అయ్యో వాడి సాహసం మండా అన్నారు. ముసలావిడ parvateesam నీకేం పోయా కాలం అన్నది నిప్పులు కక్కుతూ. నేను నా తప్పు తెలుసుకుని హడలెత్తి నాకు మరొక ఉద్దేశం లేదని చెప్పడానికి కూడా నోరు రాక అక్కడున్న ఎవ్వరికేసి చూడలేక తల వంచుకుని ఇంటికి వెళ్ళిపోయాను. నాకంటే ముందే ఈ వార్త మా ఇల్లు చేరింది. మా పిన్ని నన్ను ఇన్ని దేశాలు ఇన్నేళ్ళు తిరిగి ఎంత డబ్బు తగిలేసి ఇదట్రా నువ్వు చదివిన చదువు, నీ చదువు చట్టబండలు కాను, ఎంత పనిచేశావురా పట్టపగలు, ఎంత సిగ్గులేకపోయిందిరా, వాళ్ళ మొహం ఎలా చూడన్రా, నా తల ఎక్కడ పెట్టుకోనరా అంటూ శోకాలు తీస్తూ ఆ రాగవరసనే నాకు తల వాచేట్లు నాలుగు పెట్టింది.
కాసేపటికి నా స్నేహితుడు అగ్నిపర్వతంలా చక్కా వచ్చాడు. నన్ను చూసి, నువ్వింత బద్మాష్వని అనుకోలేదు, నీ మాట నా గుమ్మం తొక్కితే చంపేస్తాను అని అక్కడ నుంచోకుండా పరిగెత్తాడు. నాకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. కథ ఇలా అడ్డం తిరిగిందేమా అనుకున్నాను. అనాలోచితంగా చేసిన ఈ చిన్న పని ఎంత పని చేసింది, వాళ్ళందరూ ఒక క్షణంలో నాపై ఎంత నింద మోపారు అనుకుంటూ నా స్నేహితుడికి నా అభిప్రాయం అంతా విశదంగా ఉత్తరం రాసి ఆ రోజునే ఆ గ్రామం నుండి మకం ఎత్తేశాను. మంచికి పోతే చెడు ఎదురవుతుందనుకుంటారు అంటారు, ఇదే కాబోలు. మన వాళ్ళ వ్యవహారం అంతా ఇలానే ఉంటుంది. పోనీ పల్లెటూరుని సరిపెట్టుకుందామా అంటే పట్నవాసాల్లో మట్టుకు ఇంతకంటే ఉన్నత భావాలు ఉండి చచ్చినాయా అనుకున్నాను. మొన్న నర్సాపురంలో జరిగిన సన్మానాలు, ఈనాడు ఇక్కడ అవమానాలు, ఇదే కాబోలు జీవితం. ఆ సాయంకాలానికి నెమ్మదిగా నర్సాపురం చేరుకున్నాను. ఆ పూట ఇంటికి వెళ్ళబుద్ధి కాలేదు. ఆ గ్రామంలో నేను చేసిన పని తప్పు అని కానీ దూష్యమని కానీ ఇప్పటికీ నేను అనుకోలేకుండా ఉన్నాను. ఒక దుర్ముహూర్తాన ఏ దురుద్దేశము ఎంత మాత్రమూ లేకుండా అనాలోచితంగా చాలా సహజం అనుకుని చేసిన పని ఇటువంటి విపరీత పరిణామానికి దారితీస్తుందని ఊహించలేకపోయాను నేను. 3 సంవత్సరాలు విదేశీ జీవనంలో కొన్ని వేల సంవత్సరాలు మన నాగరికతను అధిగమించి బహుశా మనం ఇంకొక శతాబ్దిలో కానీ సాధించలేని ప్రగతిని ఈ 3 సంవత్సరాలలోనూ కొంతవరకు నేను అందుకోగలిగాను కాబోలు. ఈ విషయం ఆ ఊరు వాళ్లకు తెలియపరచడం ఎలాగా? నేను ఇప్పుడు చెబితే ఏదో కాకమ్మ కథ కల్పించాననుకుంటారు. కానీ నా మనోభావం వాళ్ళు ఎలా గ్రహించగలరు? ఈ సంఘటనతో నా మనసు ఎంత వికలమైందో నాకే ఆశ్చర్యంగా ఉంది. ఏ సందర్భంలోనూ ఎప్పుడూ ఇంత మనోవేదన పొందిన జ్ఞాపకం లేదు. ఆ గ్రామస్తుల దృష్టిలో ఈ కళంకం ఇలాగే నిలిచిపోతుంది కాబోలు. ఏం చెయ్యను? ఇంకా నా గ్రామంలో అడుగుపెట్టే యోగ్యత చేతులారా పోగొట్టుకున్నాను. నేనైతే మటుకు ఏం చేయను? చేసింది అనుభవించక తప్పదు కదా, అనుభవిస్తాను. నాకేమీ అభ్యంతరం లేదు. అభ్యంతరం ఉన్నా తప్పదు. కానీ ఆ పిల్లను దేవతలాంటి అమాయకుడైన భర్త, మూర్ఖురాలైన అత్తగారు ఎన్ని విధాలుగా క్షోభ పెడతారో. అంతకంటే పరమమూర్ఖులైన ఆ గ్రామీణ స్త్రీజనం మరీ కాకుల్లా పొడిచేస్తారు పాపం. ఈ మనస్సుతో, ఈ వేదనతో ఇంటికి వెళ్ళవాలనే బుద్ధి పుట్టలేదు. ఆ రాత్రి అక్కడే ఒక స్నేహితుడి ఇంట్లో పడుకున్నాను. అతను చాలా సంతోషించాడు. రాత్రి ఎంతోసేపు కబుర్ల మధ్యన నా గొడవ కొంత మర్చిపోగలిగాను. మర్నాడు ఉదయాన్నే వెళ్ళిపోతానంటే ఎన్నో విధాలా నన్ను కడుపు కాళ్ళు పట్టుకొని బతిలాడి అక్కడే ఉంచాడు నా స్నేహితుడు. అప్పటికి చాలా వరకు మామూలు మనిషిని అయ్యాను. ఆఖరికి ఎలాగో అతనికి నచ్చచెప్పి స్వగ్రామం చేరుకున్నాను. నేను మా పిన్నిగారి ఊళ్ళో చేసిన ఘనకార్యం మా గ్రామానికి టెలిగ్రాఫ్ సౌకర్యం లేకపోయినా ఎలాగో నాకంటే ముందే మా వాళ్ళకి తెలిసిపోయింది. మా గ్రామస్తులకి ఎంతమందికి తెలిసిందో ఇంకా అంచనా తెలియదు. నేను స్నానం గీనం చేసి కూర్చున్న కొంతసేపటికి మా నాన్న పొలం నుండి వచ్చి, ఏమిరా అబ్బాయి, ఎప్పుడొచ్చావు ఊరు నుండి? మీ పిన్ని వాళ్ళు కులాసాగా ఉన్నారా? నువ్వు తిన్నగా అక్కడి నుంచైనా రావడం, విశేషాలేమీ లేవు కదా అని గబగబా నా సమాధానానికి ఆగకుండా నాకేసి తీక్షణంగా చూస్తూ అడిగారు. ఆయన ముఖ కవళికలను బట్టే, ఆయన అడిగిన ధోరణిని బట్టి కొంతవరకు జరిగిన సంగతి ఊహించుకున్నాను. ఏమీ సమాధానం చెప్పడము, ఎలా చెప్పడము అని ఒక క్షణం ఆలోచిస్తూ ఉంటే కొన్ని విషమ పరిస్థితుల్లో జరిగింది జరిగినట్లు చెప్పడమే ఉత్తమ పద్ధతి. Honesty is the best policy అనే ఆంగ్ల సామెత నాకు జ్ఞాపకం వచ్చి ఆ పద్ధతి అవలంబించాను. నేను ఇప్పుడు రావడం నరసాపురం నుంచి నాన్న, పిన్నిగారి ఊరి నుంచి అక్కడిని వచ్చి అక్కడే 3 రోజులైంది. పిన్ని దగ్గర ఇంకో వారం రోజులు ఉందామని అనుకున్నాను. కానీ 4 రోజుల క్రితం ఓ విచిత్రమైన సంఘటన జరిగింది అని ప్రారంభించాను. ఇంతవరకు నిలబడి ఉన్న మా నాన్న మాట్లాడకుండా కూర్చున్నాడు. ఒక్క అక్షరమైనా విడిచిపెట్టకుండా నేను ఆ ఊరు వెళ్ళింది మొదలు ఆ ఊరు విడిచిన క్షణం వరకు సమస్తము వివరంగా వర్ణించి చెప్పాను. మా నాన్న సమాధానం ఏమీ లేకుండా ఒక క్షణం ఊరుకొని, నువ్వైతే ఇంకా లండన్లోనే ఉంటున్నావని అనుకుంటున్నావా? స్వదేశానికి స్వగ్రామానికి వచ్చిన విషయం జ్ఞప్తిలో లేదన్నమాట అన్నారు. లేదు నాన్న, అన్ని జ్ఞాపకం ఉన్నాయి. ఎలా మర్చిపోతాను? ఎటొచ్చి నా వల్ల వచ్చింది ఒక్కటే పొరపాటు నాన్న. ఈ 3 సంవత్సరాలలోనూ నేను విదేశాల్లో చూసిన నాగరికత ఇక్కడ వచ్చి ఉంటుందని అనుకున్నాను. ఈ సంఘటన జరిగిన ఉత్తర క్షణంలో నేను పొరపడ్డానని, మనం ఇంకా ప్రకారంగా ఆధునికతకు కొన్ని శతాబ్దాలు వెనకే ఉన్నామని తెలుసుకున్నాను. అదొక్కటే నా వల్ల వచ్చిన పొరపాటు. అందుకు నేను క్షంతవ్యుడనో కానో పెద్దలు మీరు నిర్ణయించాలి. శిక్షార్హుడనే అయితే ఏ శిక్ష విధించినా, ఏ ప్రాయశ్చిత్తం సూచించినా అన్నిటికీ సిద్ధం, మీ దయ అన్నాను. మా నాన్న ఒక్క క్షణం ఊరుకొని, దానిలో శిక్షకు ప్రాయశ్చిత్తానికి ఏమున్నది? నీవు చేసింది పొరపాటే కానీ తప్పని నేను మటుకు ఎలా అనగలను? నీవు ఆ పిల్లను ఎత్తి బండిలో కూర్చోపెట్టడం కూడా తప్పని నేను అనను. కానీ నీ మానసిక పరిణామం పరివర్తన అందరికీ వచ్చి ఉంటుందని అనుకోవడమే తప్పు. ఆ క్షణంలో ఇది కూడా ఊహించుకోవడానికి నాకు వ్యతిరేకం వ్యవధి లేకపోయింది. అంతే, కొన్ని వందల శతాబ్దాల నాగరికత, ఆచార వ్యవహారాలు, సాంఘిక నియమాలు దేశమంతటా ఒక్క రోజులో కానీ ఒక్క శతాబ్దంలో కానీ మారుతవి అని అనుకోవడానికి సావకాశం లేదు. సరే, అయిందేదో అయింది, దాని గురించి నీవేమీ ఆలోచించనక్కర్లేదు, బెంగ పెట్టుకోను అక్కర్లేదు అని వెంటనే లేచి స్నానానికి వెళ్ళారు. అదండి, స్నానానికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనేది తర్వాయి భాగంలో విందాం.